ap politics.
ఎక్కడయా నీ వాగ్దానాలు అంటే అన్ని మద్యం షాపులో ఉన్నాయి. వారసత్వం ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే?
ఏపీలో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి.
ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి, సైకిల్ ఎప్పుడు బయటే ఉండాలి, తాగేసిన టీ గ్లాసు ఎప్పుడు సింక్ లోనే ఉండాలి.
పోలింగ్ తేదీ ఖరారు కావడంతో అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికల కురుక్షేత్రానికి రెడీ అవుతున్నాయి.
ఇడ్లీ తినాలంటే సాంబార్ కావాలి, ఆ పూరి తినాలంటే ఆలో కుర్మా కావాలి, ఆ ఆంధ్రప్రదేశ్ అడుక్కు తినాలంటే జగనే కావాలి.
అధికారంలో ఉన్న వైసీపీని గద్దెదించడమే లక్ష్యంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కట్టాయి.
మందు ఒకటే ఎందుకు పెట్టుకున్నాం? ఇది కూడా కూల్చేయచ్చు కదా. గవర్నమెంట్ వైన్ షాపులు చేసాడు, ఎక్కడ పేటిఎం లేవు, అంతా క్యాషే. ఇది దోపిడీ కాదా?
పొత్తులో భాగంగా జనసేనకు 21 అసెంబ్లీ స్థానాలతో పాటు 2 పార్లమెంట్ స్థానాలను కేటాయించగా బీజేపీకి 10 అసెంబ్లీ సీట్లతో పాటు 6 లోక్సభ స్థానాలను కేటాయించారు. మిగిలిన స్థానాల్లో ప్రధాన ప్రతిపక్షం టీడీపీ బరిలో దిగనుంది. అయితే బీజేపీకి కేటాయించిన స్థానాలపై ఆ పార్టీ నాయకులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. 6 లోక్సభ స్థానాలను గురించి పెద్దగా సమస్య రాకపోయినప్పటికీ అసెంబ్లీ స్థానాల్లోనే బీజేపీ క్యాడర్ నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. పాడేరు, అనపర్తి, ఆదోని వంటి నియోజకవర్గాలను బీజేపీకి కేటాయించడంపై పార్టీ నాయకుల నుంచి తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఆ నియోజకవర్గాల్లో టీడీపీ గెలవలేదు కాబట్టి వాటిని తమకు కేటాయించారని బీజేపీ సీనియర్ నేతలు ఆరోపిస్తున్నారు. అందుకే కొన్ని సీట్ల విషయంలో చేర్పులు మార్పులు చేయాలని నేతలు పట్టుబడుతున్నారు. పైగా అక్కడ పార్టీకి సరైన క్యాడర్ లేదని బీజేపీ నాయకులు చెబుతున్నారు. దీనిపై పెద్ద ఎత్తున హైకమాండ్కు లేఖలు కూడా రాసినట్లు తెలుస్తోంది. దీనికి తోడు పార్టీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి సైతం టీడీపీకి అనుకూలంగా పనిచేస్తున్నారని కొందరు బీజేపీ నేతలు ఢిల్లీ పెద్దలకు ఫిర్యాదు చేయడం ఇప్పుడు ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ అవుతోంది. బీజేపీకి కేటాయించిన స్థానాలన్నీ కూడా వైసీపీ కంచుకోటలని, అక్కడ టీడీపీ కూడా విజయం సాధించలేదని, అందుకే ఆ స్థానాలను బీజేపీకి కేటాయించారని రాష్ట్ర బీజేపీ నేతలు అధిష్టానానికి